హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో కూడా నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. వేసవిలో మన గార్డెన్లో పెంచుకునేటువంటి మొక్కలు వాడిపోకుండా మనం ఎలా కేర్ తీసుకోవాలని చెప్పేసి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. మనము వేసవి కాలంలో మొక్కలకి చేసే తప్పులు ఏమిటంటే, వాటరింగ్ ఇచ్చే పద్ధతి కొద్దిగా టైం అనేది అటు ఇటు కాకుండా మనము సాయంత్రం పూట కానీ లేదంటే మార్నింగ్ పూట కానీ మనము మొక్కలకి అనేది కరెక్ట్ టైంలోనే కరెక్ట్గా ఒక గంట అటు ఇటు అయినా కూడా మనము వాటరింగ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. మనము వర్షాకాలంలో వచ్చి ఏదో విధంగా మనకి మట్టి అనేది కుండీలో ఉన్నటువంటి మట్టి తేమగా ఉంటుంది కాబట్టి మనము ఒక రోజు రెండు రోజులు వాటరింగ్ కొద్దిగా లేట్ అయినా కూడా ఆ మొక్క అనేది వాడిపోకుండా చాలా హెల్తీగా కనిపిస్తుంది. అదేవిధంగా మనకి వేసవి కాలంలో వచ్చి ఈ పూట మనం సాయంత్రం ఈరోజు సాయంత్రం వాటర్ ఇచ్చామనుకోండి, ఒకరోజు వాటర్ ఇవ్వలేదనుకోండి, అప్పుడు మనకి పూతతో ఉన్నటువంటి కాయలతో ఉన్నటువంటి మొక్క అనేది డల్ అయిపోయేసి ఆ పూత రాలిపోతుంది. మనకి ఆ కాయతో ఉన్నటువంటి కాయలు కూడా చెట్టు వాడిపోయేసి అది మనకి ఆ పూత కాయ అన్ని మొత్తం అంతా మనకి రాలిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి, మనము వేసవి కాలంలో మొక్కలు వాడిపోకుండా ఉండాలంటే మన ఇంటింటి వ్యర్థాలు చూశారు కదా, ఇంటింటి వ్యర్థాలంటే మనకి చాలామందికి సహజంగా దొరికే ఎరువులు అన్నమాట. మనం బయట తెచ్చుకోకుండా సహసిద్ధంగా మనకు వంటింటి నుండి వచ్చే కిచెన్ వేస్ట్నే మనము సహజ ఎరువులుగా మనము తీసుకొని మొక్క మొదట్లో కానీ లేదంటే మొక్క చుట్టూరా కానీ వేసి ఆ మొక్కకి ఇచ్చినట్లయితే మొక్క అనేది చాలా బలంగా మంచి గ్రోత్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో విషయానికి వస్తే మనము ఇంట్లో అర్లీ మార్నింగ్ చాలామంది కాఫీ కానీ లేదంటే టీ కూడా మనం మార్నింగ్ చేసుకొని తాగుతూ ఉంటారు. టీ విషయానికి వస్తే మనం టీ ఆకు పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అటువంటి టీ ఆకుని మనము టీ తాగిన తర్వాత మనము టీని వడగడతాం కదా, వడగట్టినప్పుడు వచ్చినటువంటి ఆ టీ ఆకు పొడి వేస్టేజ్ని మనము దాన్ని ఎండబెట్టుకొని ఆ ఎండబెట్టుకున్నటువంటి టీ పొడిని మొక్క మొదల్లో ఇచ్చేసి మట్టి అనేది కొద్ది కదిపి ఆ మొక్కకు సంబంధించిన కంటైనర్లు ఇస్తే మొక్క అనేది చాలా మనకు చాలా దానివల్ల బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మనం అటువంటి కిచెన్ నుండి వచ్చేటువంటి టీ పొడిని కూడా మనం పడేయకుండా మన మొక్కకి ఇచ్చినట్లయితే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి, కాఫీ కూడా చాలామంది బ్రూ పొడి కానీ లేదంటే మనం సహజసిద్ధంగా దొరికే కాఫీ పొడి ఉంటుంది చూసారా, ఆ కాఫీ కూడా చాలామంది కాఫీ చేసుకుంటుంటారు మార్నింగు. ఆ కాఫీలో మనం వడగట్టిన తర్వాత వచ్చి ఉంటుంది చూసారా పొడి, ఆ పొడికే మనము కొద్దిగా దాదాపుగా మన దగ్గర 250 గ్రామ్స్ వరకు మనం కలెక్ట్ చేసామనుకోండి, దానికి మనము కొన్ని మనకి మీ గార్డెన్లో మొక్కలు ఉండే వాటిని బట్టి ఆ కాఫీ పొడికి వాటర్ యాడ్ చేసుకొని ఒక 8 అవర్స్ కానీ, లేదంటే ఈరోజు మనం ఈరోజు మార్నింగు ఒక బకెట్లో వేసేసి ఆ కాఫీ పొడిని వాటర్ మిక్స్ చేసి కొన్ని అలాగ ఉంచేసేయండి. తర్వాత సాయంత్రం పూట మీరు వాటరింగ్ ఇస్తారు కదా ఫ్రెండ్స్, అప్పుడు అటువంటి టైంలో ఒక గ్లాస్ ఆఫ్ ప్రతి మొక్కకి ఇచ్చినట్లయితే ఆ మొక్క అనేది చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇంకో విషయానికి కాఫీ పొడి కూడా చాలామంది డికాషన్ చేసుకుంటారు. ఆ డికాషన్ కూడా మనకి మొక్కకి చాలా మంచి పోషకాలను ఇచ్చే దాంట్లో ఉన్నటువంటి సహసిద్ధంగా మనకు ఎరువులు అనేది దాంట్లో పోషకాలు అనేవి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. డికాషన్ ఏ విధంగా చేసుకుంటారో కూడా అది నెక్స్ట్ వీడియోలో మీకు మనం ఏ విధంగా తయారు చేసి మొక్కలకి వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. ఇటువంటి ఈ టిప్స్ అన్నీ మనము ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా టిప్స్ ఉంటాయి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కొన్ని విషయాల గురించి మనం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మనము వేసవికాలంలో మొక్కలు అనేది గార్డెన్లో కానీ ఇంటిలో కానీ వాడిపోకుండా ఉండాలంటే ఇటువంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనము ఈజీగా గార్డెన్ని గ్రోత్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్.